Hope TV News. Hope TV, mighty voice for bright justice.
అది పాదయాత్ర లేక పార్టీకి పాతరేసే యాత్ర. HopeTV NEWS Porumamilla తనకు తెలుగుదేశం పార్టీ బద్వేల్ నియోజకవర్గ టికెట్ కేటాయిస్తామని చెప్పి మోసం చేశారని తెలుగుదేశం పార్టీ నాయకులు ముత్యాల పార్థసారథి అన్నారు. ఆయన తన స్వగృహంలో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, నేను తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి అంకిత భావంతో కృషి చేస్తానని, తెలుగుదేశం పార్టీలో సీనియర్ నైనా తనకు టికెట్టు కేటాయించకుండా ఇతరులకు కేటాయించినట్లు ప్రచారం జరుగుతుందని, రోశయ్యకిచ్చింది ఇన్ఛార్జి మాత్రమే, టికెట్ కాదని అన్నారు. రాజశేఖర్కు తీవ్ర అన్యాయం చేశారని కొంతమంది నాయకులు అంటున్నారే, మరి జ్యోతమ్మకు జరిగింది ఏంటి అని ప్రశ్నించారు. ఈసారి టికెట్ మాలలకే ప్రకటించాలని అన్నారు. రితీష్ కుమార్ రెడ్డి ప్రలోభాలకు లోబడి టికెట్ విషయంలో నిర్ణయాలు తీసుకుంటున్నారని, మీరు చేసేది పాదయాత్ర లేక పార్టీకి పాతరేసే యాత్ర అని ప్రశ్నించారు. పార్టీ లీడర్లను కానీ పార్టీ క్యాడర్ను కానీ సంప్రదించకుండా నిర్ణయాలు తీసుకోవడం ఏంటని ప్రశ్నించారు. ఆత్మసాక్షిగా తనకు టికెట్ ఇస్తానని చెప్పి ఇప్పుడు మాట మార్చారని వాపోయారు. చంద్రబాబు జైలుకెళ్లిన సందర్భంలో ఆగమేఘాల మీద బద్వేల్ టికెట్ ప్రకటిస్తారా అని ప్రశ్నించారు.
ప్రతినిధులందరికీ, మీడియా ప్రతినిధులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీరందరూ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఈ సందర్భం ఏంటంటే, నా పేరు ముత్యాల పార్థసారథి, మాది చిన్నఎర్రసాల గ్రామం. గత 15 సంవత్సరాల నుంచి టీడీపీలో నేను వర్క్ చేస్తున్నాను. 3 పర్యాలుగా ఎమ్మెల్యే టికెట్ కోసం ప్రయత్నం చేసినాను. లాస్ట్ టైం నాకు హామీ ఇచ్చినారు, ఇప్పుడు కూడా హామీ ఇచ్చినారు టికెట్ మీదేనని. అకస్మాత్తుగా వేరే వ్యక్తి తెరపైకి వచ్చిన సందర్భంగా ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకొని మీ అందరికీ కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. వాస్తవానికి ఏంటంటే, జ్యోతమ్మ గెలుపు కోసం, జయరామయ్య ఓటమి కోసం పనిచేసిన, అన్ఎక్స్పెక్టెడ్గా రాజశేఖర్ గారిని తీసుకొచ్చి 22 రోజుల్లో అతన్ని నాయకుడిని చేసి ఎలక్షన్కు ముందు అతన్ని అభ్యర్థిగా ఈ తాలూకా గుర్తితే అధిష్టానానికి ఇజమ్మకు తల వంచి, మా ఇజమ్మ మేడం, మా మేడం ఏం చెప్తే అదే శిరసా వహించి నేను పనిచేసినందుకు ఇప్పుడు నన్ను ఇంకా టికెట్ ఇవ్వకుండా నన్ను ఇబ్బంది పెడుతున్నారు. వాస్తవానికి నేను ఏది ఆశించి పనిచేస్తున్నానో అది దానికి దూరంగా అందరినీ పెడుతూ చాలా ఇబ్బందికరంగా మిసుగుతున్నారు. తర్వాత ఏంటంటే, వీళ్ళు మాలా మాదిగని సిచ్చు పెట్టి మాలకు చెప్పినారు, మాదిగ చెప్పినారు అని ఈ విధంగా చెప్తున్నారు. అది అబద్ధం. రోసయ్య గారికి ఇచ్చింది, I repeat, Rosaiah గారికి ఇచ్చింది ఇన్ఛార్జే, టికెట్ కాదు. ఇది స్వయాన నేను బాబు గారిని కలిసినాను, రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారిని కలిసినాను. నేనే కాదు, గతంలో పోటీ చేసి ఓడిపోయినటువంటి రాజశేఖర్ కూడా గెలిచినాడు. ఇది అతనికి ఇచ్చింది ఇన్ఛార్జే అని చెప్పినారు. ఎవరికి మార్కులు ఉంటే వాళ్ళకి వేస్తామని చెప్పినారు. ప్రజలతో అందరితో సంబంధాలు ఉన్నాయి. ఈ విధంగా నేను ముందుకు రావడానికి కారణం ఏంటంటే ఆ రితీష్ అన్న ఒక్క ఒంటెద్దు పోకడ గురించి నేను ముఖ్యంగా మాట్లాడదలుచుకున్నాను. మమ్మల్ని ఏం చేయాలనుకోని ఉండవు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఒకటే విషయం, నేను పార్టీలో పనిచేసిన నా అభ్యర్థిత్వం కాకుండా రోసయ్యను ఎందుకు తీసుకొచ్చినావు? తీసుకురావాల్సినటువంటి సమస్య ఏంటి? ఆయన ఎంత మటుకు పార్టీకి పనిచేసినాడు, లేదు సమాజానికి పనిచేసిందా, నీకు వ్యక్తిగతంగా పనిచేసిందా, ఎందుకు అతన్ని తెర మీదకి తీసుకొచ్చినావు? నాకున్నటువంటి లోపాలేంటి? నా అభ్యర్థులను ఎందుకు పరిశీలించకుండా ఈ విధంగా చేసినావు అనేది నేను ప్రశ్నిస్తున్నా. సెకండ్, ఏ అభ్యర్థికి అయితే నేను పనిచేసినానో నా స్వయాన నా ఖర్చులతో, రితీష్ అన్న ఇవ్వలేదు, విజయమ్మ గారు ఇవ్వలేదు, అధిష్టానం నాకు ఇవ్వలేదు, నా వ్యక్తిగతంగా ఖర్చులు నేను పెట్టి పార్టీకి కూడా కొంత డబ్బు ఖర్చు పెట్టి నేను వాళ్ళు ఏదైతే ఆదేశించారో ఆ ఆదేశాన్ని ప్రకారమే నేను పనిచేసిన. అంటే మీకు పనిచేసినందుక నాకు ఈ పనిష్మెంటు, మీరు చెప్పిన ప్రతి విషయంలో మీకు అండగా ఉండేందుక నాకు ఇది. కాబట్టి ఖచ్చితంగా సీనియర్నైన నాకు గౌరవించి మీరు చేయాల. తాలూకాలో ఉన్నటువంటి లీడర్లు కొంతమంది, అయ్యా మీకు చేతులైతే నమస్కరిస్తున్నా, తాలూకా లీడర్లు ఏమంటున్నారు, రాజశేఖర్ని గొంతు కోసినారు, గొంతు కోసినారు అంటుండ్రు. ఆయన రాజకీయంలోకి ఎవరు తెచ్చారు? తాలూకా లీడర్షిప్ తెచ్చినామా? రాష్ట్ర లీడర్షిప్ తెచ్చినామా? అధిష్టానం ఏమైనా చెప్పిందా? రితీశన తీసుకొచ్చి మనకు రుద్దినాడు. వాళ్ళకు వాళ్ళకి ఏం జరిగిందో మనకు తెలియదు. ఆయన తేల్చుకోవాలా, రాజశేఖర్ గారు తేల్చుకోవాలా. గతంలో జ్యోతమ్మ గారు వచ్చినారు, జ్యోతమ్మను గొంతు కోసినారంట, ఆమెను కొయ్యలేదా గొంతు? అలా అంటే ఆమె అభ్యర్థి కాదా? ఆమెకు ఇచ్చి పోటీ చేయించి ఉద్యోగం రిజైన్ చేయించి రాజీనామా చేయించి తిప్పారు. ఇన్ఛార్జ్ వచ్చినా కూడా ఇంప్లిమెంట్ చేయలే. ఆమె మనిషి కాదా? గెలుపు అంచొంచుకుపోయింది వాళ్ళ కాదా? మీరు మాదిగలిస్తే గెలుస్తారు, మాదిగలకి ఇచ్చే గెలుస్తారు, మాలలకు గెలవరు అంటారు. అంటే లక్కినేని చెన్నై గతంలో కమలం మీద పోటీ చేసినప్పుడు 60,000, దరిదాపు 58,000. రాజశేఖర్ పోటీ చేసినప్పుడు 50,000 బార్డరు. జ్యోతమ్మ మాల పోటీ చేసినప్పుడు దరిదాపు గెలుపు అంచుకుపోయింది 5,000. అదేవిధంగా ఈ తాలూకాలో బీకొడరు జక్కుల కుమారి కానీ, పూర్వామిల చెన్నకిష్టమ్మ కానీ, సంపత్ కానీ, సీలి రవణమ్మ కానీ, కొండయ్య కానీ వీళ్ళంతా మాలలే. జెడ్పీటీసీలుగా ఎంపీపీలుగా చలామణి అయినారు. ఎలా గెలిచారు ఈ తాలూకాలో? కాబట్టి మా మీద ఉన్న మాల కులాల మీద ఉన్నటువంటి అపోహను తీసేయండి ఫస్ట్. మీరు బ్లేమ్ చేయొద్దు. జిల్లా అధిష్టానానికి చెప్పినా పట్టించుకోదు, పోలిపేట సభ్యుడు శ్రీనివాసరెడ్డికి చెప్పినా పట్టించుకోదు. ఈ విషయం అంతా చంద్రబాబు నాయుడు గారు సీనియర్లకు వాల్యూ ఇస్తాను, సీనియర్లను గుర్తిస్తాను అని మా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కాబట్టి వాళ్ళని గౌరవించి పనిచేస్తున్నాం. విజయమ్మ గారు మాట తప్పరు, ఎందుకంటే ఉక్కు మహిళ పేరుందామకి, మాట తప్పదని నేను అనుకుంటున్నాను. కానీ రితీష్ అన్న ప్రలోభాలకు లోబడినడా, లేదేమన్నా బ్లాక్మెయిల్ చేశారా, కొందరు ఏమైనా ట్రాప్ చేశారా, ఎలా చేస్తాడు రోసయ్యకు? రోసయ్యకు ఇన్ఛార్జ్ తెచ్చాడు. తెమ్మను, నేను గుర్తు రాలేదా? పాదయాత్ర చేసినావు నువ్వు. పాదయాత్ర చేసినవా లేదా పాతోలను పంపించే పార్టీ నుంచి పంపించే యాత్ర చేసినవా నువ్వు? పాదయాత్ర చేసినప్పుడు తాలూకాలో బలమైన లీడర్లను చాలామంది నువ్వు కలుపుకోలే. ఒక వెంకరెడ్డిని కానీ, బాలరెడ్డిని కానీ, అట్లూరు ముండ్రెడ్డిని కానీ, ఎన్ని వాళ్ళ వ్యక్తిగత విషయం నీకు చెప్తున్నా. ఈవెన్ నా ఇంటి మీద పోతా, మీరే మిత్రులారా చూడండి, నా ఇల్లు గేటుకు ఆయన పోయేదానికి 2 అడుగుల దూరంలో ఉంటుంది. ఇక్కడి నుంచి పోతా, నాకు మాట మాత్రం ఇంటిమేషన్ ఇలా. నా సోదరుడు స్వయాన నా సోదరుడు అందరూ మీరు వస్తే గౌరవించాలని పూలదండలతో ఆహ్వానం పలక.